76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ మార్కెట్ వద్ద పి.వీ.ఎస్ హెల్పింగ్ హాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా రక్తదానం శిబిరం. గత 8 సంవత్సరం నుండి రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ బ్యాంకులో డబ్బులు దాచుకున్నట్టుగా బ్లడ్ బ్యాంకులో కూడా రక్తం నిల్వ చేసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారు బ్లడ్ బ్యాంకు ద్వారా రక్తం సరఫరా చేయడం జరుగుతుంది. 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా రక్తాన్ని దానం చేయండి, ప్రాణమూర్తులు కండి అని పి.వీ.ఎస్ హెల్పింగ్ హాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ Suresh అన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో అనాథ శవాలకు అంత్యక్రియలు చేసే బాధ్యత పీవీఎస్ హెల్పింగ్ చారిటబుల్ ట్రస్ట్దే అని అన్నారు. ఈ వైద్య శిబిరంలో యువకులు, పి.వీ.ఎస్ హెల్పింగ్ హాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
దానికి ముఖ్యంగా యువతనే కాదు, మహిళలు కూడా రావడం అనేది మాకు చాలా సంతోషం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం నేను బతుకున్నంత కాలం ఇదే గణతంత్ర దినోత్సవం రోజున ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు జరపడం, మాకు తెలిసిన వ్యక్తి కూడా రక్తం లేకుండా చనిపోకుండా ఉండేటట్టుగా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మీరు అంటున్నారు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అని, నేను ఎప్పుడూ కూడా ఇలా స్పీచ్ కూడా ఇవ్వడానికి ఇష్టపడను. కానీ ఈ రోజు పరిస్థితులు చూస్తుంటే మనం చేసింది చెప్పుకోవాల్సిన పరిస్థితి కాబట్టే ఈ రోజున ఈ వాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ బ్లడ్ క్యాంప్ సక్సెస్ అవుతుంది. సక్సెస్ చేస్తున్న ప్రతి డోనర్కి కూడా పాదాభివందనాలు తెలుపుతూ,
ఈ రోజు ఎన్ని యూనిట్లు ఎక్స్పెక్ట్ చేస్తారు?
సార్, ఏది కూడా మేము ఎప్పుడు ఎవరితో పోటీ కాదు, మాకు మేమే పోటీగా అనుకుంటాం. మేమైతే ఊహించేది అది ఎన్నన్నా రానియండి, ఎప్పుడు కూడా ఒక 500 మంది ప్రతి సంవత్సరం పిలవకుండా వస్తారు. అది మాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే పెద్ద పెద్దలు పెట్టినప్పుడు 150 యూనిట్లు ఇవ్వడమే కష్టమైన ఈ రోజుల్లో 500 మంది మినిమం మాకు ఎప్పుడూ కూడా పిలవకుండా వచ్చి స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. దీనికి సహకరిస్తున్న ప్రతి ట్రస్ట్ సభ్యుడికి, అదేవిధంగా ప్రతి సభ్యుడికి కూడా, రక్తదాత ప్రతి ఒక్కరికి కూడా జీవితాంతం రుణపడి ఉంటాను నేను. అంతేకాకుండా ఎప్పుడూ కూడా వాడు గర్వపడాలి, మన రక్తం ఎవరో శరీరంలో ప్రవహించి వాడు బతికాడంటే అంతకన్నా గర్వం ఏమైనా ఉంటుందా? అదే చెప్తుంటాను యువతకి. ఈ రోజు చాలా మంది యువత మొదటిసారిగా వచ్చి రక్తం ఇస్తున్నారు. 18 సంవత్సరాల నిండిన యువత, 45 కేజీస్ అబోవ్ ఉన్న ప్రతి ఒక్క యువత కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ యువత అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకు అలవాటు చేస్తున్నాము అంటే ఒక్కసారి బ్లడ్ అంటూ ఇవ్వడం జరిగితే వాళ్ళకి హ్యాబిట్యూటెడ్ అవుతారు. నేను మైసెల్ఫ్ ఇప్పటికి ఇది 54వ సారి. ఇక్కడే ఉన్నారు ఒక ఆయన 108 సార్లు ఇచ్చారు రాజుగారు అని. అంటే ఆయన కమిట్మెంట్కి హ్యాట్స్ ఆఫ్. ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ అడిగే ముందు కూడా నేను కోరుకునేది ఒకటే, చాలా మంది మన ఇంట్లో వాళ్ళు ఎవరో బ్లడ్ ఇవ్వకూడదు, కానీ మనకు బ్లడ్ వచ్చేయాలనుకుంటారు. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇచ్చి ఒక ప్రాణాన్ని కాపాడాలి. అదేవిధంగా ఈ రోజు బ్లడ్ ఇవ్వడం అంటే ఒక ప్రాణాన్ని కాపాడుతున్నట్టుగా, ఒక డిపాజిట్ చేస్తున్నట్టుగా. మనం బ్లడ్ ఇవ్వడం అంటే ఈ బ్లడ్ బ్యాంక్స్ లో వాళ్ళు మనం ఒక ప్రాణానికి డిపాజిట్ చేస్తున్నట్టుగా. బ్యాంకుల్లో అందరూ కూడా డబ్బులు డిపాజిట్ చేస్తారు. నేను అనేది అంటే రక్తదానం కూడా ఒక డిపాజిట్ లెక్కే, ఒక మనిషి ప్రాణం కాపాడుతున్నాం. కాబట్టి దీనిలో ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మొత్తం దేశం మొత్తం మరి జనవరి 26 అంటే గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే ఎంత ఘనంగా చేస్తారో, ఇదే రోజు మన పారిశ్రామిక ప్రాంతమైన శ్రీహరిపురం యందు పి.వీ.ఎస్ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో మా పివి సురేష్ అన్న కార్పొరేటర్ గారు, అలాగే మన గుండపు నాగేశ్వర గారు, అలాగే అన్నయ్య
Kotaraju
Rajiv గారు, గణేష్ బ్రో, లక్ష్మణ, మా లక్ష్మణ అనే మరో కార్పొరేటరు, సునీల్ గారు, గుర్రం శ్రీనన్నయ్య, అలాగే పెద్దలు చాలామంది వచ్చారు. నాకన్నా ముందు చాలామంది ఎమ్మెల్యేలు, ఎక్స్-ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు ఇచ్చేయడం జరిగింది. అంటే అదంతా కూడా కేవలం మా సురేష్ అన్నయ్య మీద అభిమానంతో అందరూ ఇక్కడ రావడం జరుగుతుంది. అభిమానంతో పాటు ఆయనకి దేశభక్తి, దేశం అన్న ముక్కుసూటితనంగా మాట్లాడే వ్యక్తి. ఈరోజు ఆయన ప్రతి సంవత్సరం ఆయన రికార్డు ఆయనే తిరిగి రాసుకుంటారు. మరి నాకు తెలిసినంత వరకు 999 అన్నది లాస్ట్ ఇయర్ రికార్డు. ఇప్పుడు నేను 918 లాస్ట్ ఇయర్ రికార్డు.
918
ఇప్పుడు ఆల్రెడీ నేను అడిగాను రావడం 500 ప్లస్ అయినాయండి యూనిట్లు అన్నారు. మరి 11, 11:30కి 500 అయినాయి అంటే మరి ఈవినింగ్కి ఎన్ని అవుతాయి అన్నది మళ్ళీ మాకు ఒక ఉత్సాహం. ఎందుకంటే ఆయన రికార్డు ఆయనే తిరిగి రాసుకుంటుంటారు. ముఖ్యంగా ఆయన ఏంటంటే మనకు అందరికీ తెలుసు, మనం స్వతంత్ర దినోత్సవం ఎంత మంచి కార్యక్రమం చేసినా, చాలా గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం నాడు మనం ఎంత మంచి కార్యక్రమం చేసుకున్నాం అంటే చాలామంది పుట్టినరోజులకి సేవా కార్యక్రమాలప్పుడు నిర్వహిస్తుంటారు.
గణతంత్ర
కానీ సురేష్ గారు ఈ గణతంత్ర దినోత్సవం రోజు ఇంత బ్లడ్ క్యాంప్ని భారీ ఎత్తు స్థాయిలో నిర్వహించి దీనికి ఆయన ఒక 6 నెలలు ముందు నుంచే ప్రిపేర్డ్గా చేస్తుంటారు ఆయన సైన్యాన్ని. మనం అందరం కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఈరోజు ఒక పేషెంట్కి ఒకరికి రక్తదానం కావాలంటేనే రావట్లేదు, ఎవడు ఇవ్వట్లేదు. ఒక యూనిట్ కావాలన్నా సరే ఎవడు అందుబాటులో తేవట్లేదు. అలాంటిది ఒక్క రోజులో సుమారు 1000 యూనిట్లు కలెక్ట్ చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. అంతమంది యూత్ని మనం ఆకర్షించుకొని ఆకట్టుకొని మనం ఈ సురేష్కి ఇవాళ చాలామంది చేస్తారు. ఎన్ని ఎన్ని మనం చూస్తున్నాం, ఎన్టీఆర్ వద్దంతా జయంత, రాజశేఖర గారి వద్దంతా జయంత, లేదా ఫిలిం స్టార్ హీరోలు పుట్టినరోజులుగా అందరూ చేస్తుంటారు. కానీ మరి అంతమంది అప్పుడు ఇస్తూ ఉండి కూడా ఈ రోజు 1000 మంది ఎక్కడి నుంచి 1000 యూనిట్లు తేగలుగుతున్నాడు సురేష్? అంటే 1000 మంది ఈరోజు ఇస్తున్నారంటే ఎన్ని వేల మంది కష్టం ఉంది దీని వెనకాల, ఎన్ని బ్లడ్ బ్యాంక్స్ ఇందులో భాగస్వామైనవి. Not only Rotary, not only Vande Bharat, not only Sanjeevani, like that, not only Lions, NTR, అంటే ఎన్ని మనం ఇక్కడ చూస్తుంటే మీ కవరేజ్లోని ఎంతమంది బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తుంటారు. ప్లస్ రెండోది వాళ్ళు ఈ డేట్ని రిజర్వ్ చేసుకుంటారు. పి.వీ.ఎస్ హెల్పింగ్ హ్యాండ్స్ శ్రీహరిపురం 60వ వార్డు కింద వస్తుంది అన్నది 60th ward. ఎందుకంటే అన్న ఈ వార్డు కార్పొరేటర్ కనుక 60 ఆయన రిజిస్టర్ చేసుకొని ఈ డేట్ను ఉంచుకొని ఫిక్స్ చేసుకొని ఇక్కడ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా I think మాకున్న 98 వార్డు కార్పొరేటర్లో one of the humble and humblest person. కాకపోతే సురేష్ కొద్ది స్ట్రైట్గా నాలాగా ఉంటాడు, మాట్లాడతాడు, కొంత భావోద్వేగంగా మాట్లాడతాడే తప్ప, but from bottom of the heart is very childish. అంటే మనం లోనికి వెళ్ళి చూస్తే ఆయన హృదయంలోంచి చాలా మంచి సేవా గుణం ఉంటాయి. అంటే ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, ఇంకా నించిన వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వెనకాల ఈయన ఒక్కడే మాట్లాడేస్తున్నాడని. ఎందుకంటే ఆయన గురించి చెప్పాలంటే ఒక అనాథల సమానం, ఎవడు ఎక్కడున్న అనాథలు, కాలం చెల్లినా ఆ అంత్యక్రియలు కానీ, రోడ్డు మీద ఎవరైనా అన్నం లేకున్నా కానీ, ఎవరైనా చలికి దుప్పట కానీ బట్టలు కానీ లేకుండా ఉన్నా అందరికీ కూడా ఆయన అన్ని మెటీరియల్స్ ఇస్తుంటారు.
బ్లడ్ డోనర్స్ అందరూ కూడా, బ్లడ్ క్యాంప్ వాళ్ళకి అందరికీ కూడా విజ్ఞప్తి అండి. బ్లడ్ బ్యాంక్ వాళ్ళందరూ కూడా దయచేసి బ్లడ్ డోనర్కి మాత్రమే మీ కూపన్ ఇవ్వండి.
అంటే not ఓన్లీ ఈ ఒక్కరోజే హెల్పింగ్ హార్ట్స్ ద్వారా బ్లడ్ యూనిట్లే కాదండి, all the way Suresh will be on the way.
వేరే ఎవరికి కూడా ఇవ్వద్దు. రెండోసారి కావాలంటే ఆర్గనైజర్ సంప్రదించమని చెప్పండి.
అందుకే ఈరోజు నియోజకవర్గాలకు అతీతంగా ఇది వెస్టా, గాజువాక, ఈస్టా, నార్తా, సౌతా అని చూడరు, భీమిలి అని వచ్చే వాళ్ళు అందరూ కార్పొరేటర్స్ కానీ రాజకీయ నాయకులు విశాఖ జిల్లా నుంచి, విజయనగరం నుంచి పెద్ద పెద్ద వస్తారు.
ప్రశ్న కావాల్సింది చాలా.
అలాగే రక్తదానం చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మనం ముందు చూసాం, హిందీ వాళ్ళు ఇచ్చారు. అంటే మన రాష్ట్రమే కాదు అది. అంటే మనం ఒక మనిషిని ఇష్టపడితే భాష, ప్రాంతం, కులం, మతం అన్నది ఏది బెరియర్స్ కాదు. సర్వీస్ మోటో ఉన్న చోట ఖచ్చితంగా they trust public వచ్చి సర్వీస్ ఇస్తారు. I think PV Suresh గారు పి.వీ.ఎస్ హెల్పింగ్ హాండ్స్ అన్నది ఆ స్థాయికి తీసుకెళ్లారు. So I wish my brother once again on behalf of all the delegates like Rajiv గారు కానీ, అన్నయ్య, అలాగే మా సోదరుడు లక్ష్మణరావు అన్నయ్య కానీ, అందరం ఇక్కడ ఉన్నామంటే సరే this is PVS Suresh గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందులో ఏం చెప్పలేదు సురేష్ అన్నయ్య very good humble person. Thank you all the media.